హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హైదరాబాద్లో ESI Park అనే పేరుతో పార్క్ ఉండదు. ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర మూడు పార్కులు ఉంటాయి. K L N Yadav park, E S I children's park, model colony park. ఇలా ఈ కేఎల్ఎన్ యాదవ్ పార్క్ పెద్దది. కేఎల్ఎన్ యాదవ్ పార్క్ అంటే తెలియదు కాబట్టి అందరికీ నేను ESI Park అని పెట్టి థంబ్నైల్ పెట్టాను. ఈ పార్క్ దగ్గరలో ఈఎస్ఐ మెట్రో స్టేషన్ ఉంటుంది. మెట్రో ఎక్కి రావచ్చు, లేకపోతే బస్ ఎక్కి అయినా రావచ్చు. బస్ స్టాప్ కూడా ఈ పార్కుకి దగ్గరలోనే ఉంటుంది. ఉదయం ఫైవ్ ఏఎం నుంచి నైన్ ఏఎం వరకు, సాయంత్రం ఫోర్ థర్టీ పిఎం నుంచి ఎయిట్ థర్టీ పిఎం వరకు పార్క్ టైమింగ్స్. ఉదయం వాకింగ్ చేయడానికి, పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి, సీనియర్ సిటిజన్స్కి ఈ పార్క్ చాలా ఉపయోగపడుతుంది. స్ట్రెస్ తగ్గించుకోవాలనుకుంటే ఇక్కడ యోగా సెంటర్ కూడా ఉంటుంది. అందులో మార్నింగ్ పూట యోగా చెప్తారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్రత్యేక ఆట స్థలం ఉంటుంది. పెద్దవాళ్లకు ఎక్సర్సైజ్ చేయడానికి ఓపెన్ జిమ్ ఉంటుంది. ఓపెన్ జిమ్ ని కాకపోతే పిల్లలు కూడా వాడుతూ ఉంటారు. పచ్చని చెట్లు, వాకింగ్ ట్రాక్, కూర్చోవడానికి బెంచీలు, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఫోటోలు దిగడానికి ఈ ప్లేస్ మంచి స్పాట్. ఇక్కడ కనిపిస్తున్న గజీబోలో సీనియర్ సిటిజన్స్ కాసేపు టైం స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ అమ్యూజ్మెంట్ పార్కుల్లో లాగా పెద్ద పెద్ద రైడ్స్, పెద్ద పెద్ద గేమ్స్ ఉండవు. సో డే అవుటింగ్ ప్లాన్ చేయడానికి అంత యూజ్ అవ్వదు. జస్ట్ మార్నింగ్ కాసేపు స్పెండ్ చేయడానికి అండ్ ఈవినింగ్ కాసేపు స్పెండ్ చేయడానికి బాగుంటుంది. అండ్ రెగ్యులర్గా వాకింగ్ చేసే వాళ్ళకి అండ్ యోగా చేసే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. మేమైతే అప్పుడప్పుడు సండే సండే వెళ్తూ ఉంటాము. ఈ పార్కులో మనం ఒక విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. డాగ్స్ తిరుగుతూ ఉంటాయి, సో అందుకనే ముందు వెనుక చూసుకుంటూ ఉండాలి. ఈ పార్కులో ఎక్కువగా ఫ్లవర్ థీమ్ ఉంటుంది. లైక్ ఇలాగనే రోజ్ ఫ్లవర్స్, హైబిస్కస్ ఫ్లవర్స్, సీతాకోక చిలుక అండ్ కుందేళ్ళు కూడా ఉంటాయి, అంటే కుందేళ్ల బొమ్మలు. ఈ వీడియో మొత్తం గ్రీష్మ ఆ మెడలో ఉన్నది వేసుకొని తిరుగుతూ ఉంటుంది. అది ఈ మధ్య ట్రెండ్ అయింది కదా, అందుకని తనకు కూడా కావాలని ఒకటే విసిగించేసింది మమ్మల్ని. చివరగా మాకు కొనివ్వక తప్పలేదు. మీలో ఎవరైనా ఈ పార్కుకి వెళ్ళి ఉంటే కింద కామెంట్ చేయండి. పార్కు మీకు ఎలా అనిపించిందో చెప్పండి. పార్కు మధ్యలో చుట్టూతా వాకింగ్ ట్రాక్స్ ఉంటాయి. ఇప్పుడు మనం వాకింగ్ ట్రాక్ చూసేద్దాం రండి. ఇందాక మనకి రౌండ్ గా గ్రీన్ కలర్ లో కనిపించింది కదా, అందులో వాటర్ తో పాటు ఆ గ్రీన్ కలర్ నాచు ఉంటుంది. దానికి లెఫ్ట్ సైడ్ ఈ వాకింగ్ ట్రాక్ ఉంటుంది. మీరు కూడా ఈ గ్రీన్ కలర్ నాచుని చూసేయండి. అదిగోండి దూరంగా కనిపించేది మన గజీబో. వాకింగ్ ట్రాక్ కి left side children play area ఉంటుంది. దాని తర్వాత చుట్టూ వాటరే ఉంటాయి. అందులో గజీబోలో టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది. మార్నింగ్ అయితే కొందరు ఎక్సర్సైజ్ చేస్తారు, మరి కొందరు లిటిల్ బిట్ సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటారు. అంటే బర్త్డే సెలబ్రేషన్స్ లాంటివి చేసుకోవచ్చు ఆ గజీబోలో. ఎదురుగా కనిపించేది ఇంకొక ఎగ్జిట్. ఎగ్జిట్ ని మనం ఎంట్రన్స్ గా కూడా వాడుకోవచ్చు మనము బీకేగూడ నుంచి వస్తే.
ఎస్ఆర్ నగర్లో బీకేగూడ అందరికీ ఐడియా ఉంటుంది. ఆ బీకేగూడ నుంచి వస్తే కనుక మనము నేను ఇందాక చూపించిన ఎంట్రన్స్లోంచి కూడా వచ్చేయవచ్చు. ఈ బోర్డు వచ్చేసి పార్కు ఎలా ఉంటుంది అంటే పార్కు ఏరియల్ వ్యూ అన్నమాట. ఇప్పుడు ఫోటోలు తీసుకునే ప్లేస్ వచ్చేసి ఇంకొక ఎంట్రన్స్ are ఎగ్జిట్కి దగ్గరలో ఉంది. ఆ ఇంకొక ఎంట్రన్స్ ఎగ్జిట్ నుంచి మన పార్క్ వ్యూ ఇది. దాకా ఫోటోలు తీసుకున్న ప్లేస్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఈ వాల్ ఉంటుంది. ఈ వాల్ సైడ్ చెట్లు ఇలా ఉన్నాయి. అండ్ మనము మధ్యలో ఉన్న ట్రాకింగ్ ఏరియా దగ్గరికి వెళ్ళిపోతాము. లెఫ్ట్ సైడ్ లో ఉన్న హైబిస్కస్ ఫ్లవర్ బాగుంది కదా, చాలా గ్రీనరీగా ఉంటుంది.
కదా.
సైడ్ లో అంతా గ్రీనరీ ఉన్న ప్లేస్ అండ్ మధ్యలో వాకింగ్ ఏరియాస్ ఉంటాయి. ఇక్కడ కనిపించబోయే హైబిస్కస్ దగ్గర మేము కాసేపు ఆగాము.
ఇప్పుడు
గ్రీష్మ ఈ వాకింగ్ ఏరియా పైన కాసేపు ఆడుకుందామని అంది, అందుకని కాసేపు అక్కడ నిల్చుంది. ఒక్క ట్రాక్ పైనే కొంచెం రాళ్ళు ఉన్నాయి, వేరే ఏ ట్రాక్ పైన రాళ్ళు ఉండవు. గ్రీష్మ పరిగెత్తుకెళ్ళి మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక్కడ కనిపించే ప్లేస్ కి ఇంకొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ మనకి ఇంకొక హైబిస్కస్ కనిపిస్తుంది. ఈ హైబిస్కస్ దగ్గర మేము కూడా ఫొటోస్ దిగాము. హైబిస్కస్ ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఇది కాకుండా ఇంతకు ముందు చూపించిన రోజ్ ఫ్లవర్స్ కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ పార్కుకి. ఆ హైబిస్కస్ ఉండే ప్లేస్ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇంకొక వాకింగ్ ట్రాక్ ఉంది left side. Right side area మొత్తం మనము ఆడుకోవడానికి పనికొస్తుంది. చెట్లతో ఉంటుంది, మధ్యలో ఆడుకోవడానికి ఉంటుంది. ఇందాక ఈ వీడియో బిగినింగ్లో యోగా చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పాను కదా, దానికోసం ఒక స్పెషల్ షెడ్డే ఉంటుంది ఇక్కడ. ఈ షెడ్లోనే యోగా నేర్పిస్తారు మార్నింగ్ పూట. యోగా నేర్పించడానికి ఉన్న రైట్ సైడ్ ఇంకొక వాకింగ్ ట్రాక్ ఉంటుంది. ఇది extreme left of the park ఉంటుంది. ఇప్పుడు మనము ఆ వాకింగ్ ట్రాక్ నుంచి వెళ్తున్నాము. వాకింగ్ ట్రాక్కి రైట్ సైడ్ రౌండ్గా ఉంటుంది. రౌండ్గా ఉన్న ప్లేస్లో గడ్డితో ఉంటుంది. ఆ గడ్డిలోనే మనం కాసేపు కూర్చోవచ్చు, లేకపోతే ఆడుకోవచ్చు. ఈ గడ్డి ఉన్న ప్లేస్ షటిల్ ఆడుకోవడానికి బాగుంటుంది. దూరంగా చూస్తే వాళ్ళు షటిల్ ఆడుకుంటున్నారు.
ఇంకా మనం వాకింగ్ ట్రాక్ నుంచి ముందుకు వెళ్తూనే ఉంటాము. సో ఈ వాకింగ్ ట్రాక్ అనేది ఈ షెట్ ఈ గడ్డి ఉన్న ఏరియాని కవర్ చేస్తూ ఉంటుంది లెఫ్ట్ సైడ్ నుంచి. ఈ గడ్డి ఉన్న ఏరియాలో కూడా హైబిస్కస్ ట్రీస్తో డెకరేట్ చేశారు. ఇప్పుడు గ్రీష్మ ఇది ఎక్కుతుంది, కొంచెం వెల్లికిలా ఎక్కుతుంది తను. తను తలకు పెట్టుకోవడానికి తెచ్చుకున్నది నాకు ఇచ్చింది, తర్వాత తీసేసుకుంది. ఇప్పుడు చూపించేది అంతా పార్క్కి ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లో ఉన్న వాకింగ్ ట్రాక్ మాత్రమే. దాని నుంచి మనము వెళ్తున్నాము. అగైన్ చెప్తున్నాను, రైట్ సైడ్ ఉండేదంతా మనం గడ్డి ఏరియా, గడ్డి ఆ గడ్డి ఏరియాలో మనము ప్లే అవుట్ చేయొచ్చు. గ్రీష్మ ఇక్కడ హుషారుగా ముందుకు వస్తుంది. ఇప్పుడు చూపించేది గ్రీనరీగా ఉండేది కూడా పార్కుకి ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లోనే. ఇందాక వాకింగ్ ట్రాక్ ఉంది కదా, ఆ వాకింగ్ ట్రాక్కి ఎక్స్ట్రీమ్ లెఫ్ట్లో ఉంటుంది. ట్రాక్కి రైట్ సైడ్ ఇందాక గడ్డి ఏరియా, ప్లే ఏరియా ఉంది అని చెప్పాను కదా, అక్కడ మాకు ఒక సీతాకోక చిలుక ఇలా కనిపించింది. ఈ ప్లేస్ ఏదో బాగుంది కదా అని చెప్పి మేము కూడా పిక్స్ తీసుకున్నాము. సీతాకోక చిలుక దగ్గర నుంచి ముందుకు రాగానే ఇక్కడ ఆడుకోవడానికి మాకు ఇది కనిపించింది. ఇది పట్టుకొని మనము వేలాడాలి. ఇలా వేలాడితే హైట్ పెరుగుతారు అని చెప్పి అంటూ ఉంటారు. పార్కుకి లెఫ్ట్ సైడ్ ఉన్న వాకింగ్ ఏరియా నుంచి మనము మళ్ళీ పార్క్ మధ్యలోకే వస్తాము. సో పార్క్ మధ్యలో గజిబో ఉంది కదా, దానికి దగ్గరలోనే ఇలా కుందేళ్ల బొమ్మలు ఉన్నాయి. కుందేళ్ల బొమ్మలకి దగ్గరలో ఇంకొక సీతాకోక చిలుక ఉంది. అంటే ఇది కూడా పార్కు మధ్యలోనే ఉన్న సీతాకోక చిలుక. పార్కు మొత్తంలో రెండు సీతాకోక చిలుక బొమ్మలు ఉన్నాయి. ఒకటేమో లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అటువైపు ఉంది, ఇంకోటి రైట్ సైడ్ ఇటువైపు ఉంది. పార్కు ఈ కాస్త తిరిగిన తర్వాత గ్రీష్మకి ఆడుకోవాలనిపించింది. అందుకని మేము ఇంకా చిల్డ్రన్ ప్లే ఏరియాలోకి ఎంటర్ అయిపోతున్నాము. చూడండి ఎంత హుషారుగా పరిగెడుతుందో ఆడుకోవడానికి. వెళ్ళిన రోజు చిల్డ్రన్ ప్లే ఏరియాలో తక్కువ మందే ఉన్నారు. కాకపోతే పెద్దవాళ్ళ వర్కౌట్ జోన్లో మాత్రం చాలా మంది ఉన్నారు. అంటే ఓపెన్ జిమ్ దగ్గర మాత్రం చాలా మంది ఉన్నారు. సో అక్కడ ఓపెన్ జిమ్ ఖాళీ అయ్యేంత వరకు మేము ఈ చిల్డ్రన్ ప్లే ఏరియాలో స్పెండ్ చేసాము. ఇప్పుడు గ్రీష్మ ఈ రౌండ్గా ఉన్నది ఎక్కుతుంది.
చిల్డ్రన్ ప్లే ఏరియాలో కూడా ఇలా వేలాడేది ఉంది, అందుకని ఇది కూడా ఎక్కేసింది. పెన్సిల్స్ బాగా పెట్టారు కదా చిల్డ్రన్ ప్లే ఏరియాలో, అంటే పెన్సిల్ థీమ్ కూడా. కాసేపు ఈ చిల్డ్రన్ ప్లే ఏరియా అంతటినీ చూసేయండి. జారుడు బల్ల ఎక్కి దిగుతోంది మేడం గారు. నెక్స్ట్ ఇప్పుడు చూపించబోయేది ఎక్కుతుంది. ఇది ఓన్లీ ఎక్కి దిగడానికి మాత్రమే. సో మనం టైర్స్ ఉండే దగ్గర నుంచైనా ఎక్కవచ్చు, లేకపోతే అటు లెఫ్ట్ సైడ్ కార్నర్ నుంచైనా ఎక్కవచ్చు. ఇటు రైట్ సైడ్ స్ప్రింగ్ ఉంది కదా, కొంచెం దాని దగ్గరలో అయినా కూడా ఎక్కవచ్చు. సో త్రీ సైడ్స్ నుంచి మనము దీన్ని ఎక్కవచ్చు అండ్ దిగవచ్చు. ఎక్కి దిగేపటికి ఇంకా చీకటి పడిపోయింది. మేము పెద్దవాళ్ళ ఓపెన్ జిమ్కి వెళ్ళలేదు. అది ఇందాక చూపించిన చిల్డ్రన్ ప్లే ఏరియాకి లెఫ్ట్ సైడ్న ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించబోయేది ఓపెన్ జిమ్, అది ఎదురుగానే ఉంది మీకు. ఈ ఓపెన్ జిమ్కి కూడా లెఫ్ట్ సైడ్ కొంచెం మరి పిల్లలు ఆడుకోవడానికి ఉంది, అంటే జారుడు బల్లలు కూడా ఉన్నాయి లెఫ్ట్ సైడ్. అండ్ చిన్న పిల్లలు ఎక్కి దిగుతున్నారు కదా ఇందాక చూపించినట్టు, ఇక్కడ కూడా చిన్న పిల్లలు ఎక్కి దిగడానికి చిన్నది ఒకటి ఉంది. గ్రీష్మ అక్కడ ఆడుకుంటూ ఉంటూ నేను అక్కడ ఉన్న బల్ల పైన కూర్చొని ఉన్నాను. కాసేపు మా వారితో ముచ్చట్లు చెప్పాను. ముచ్చట్లు చెప్పాక నేను కూడా వెళ్ళి ఓపెన్ జిమ్లో ఉన్న అన్నీ ఎక్కాను. ఓపెన్ జిమ్లో కూడా మేము ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నాము. ఉన్న తర్వాత ఇంకా బాగా చీకటి పడిపోయింది. చీకటి పడిపోయింది కదా అని చెప్పేసి నేను ఇంకా గ్రీష్మని వెళ్ళిపోదామని చెప్పాను. ఇంకా మేము పార్క్ బయటకి వచ్చేస్తున్నాము. మాకు ఆకలేస్తుందంట, అందుకని ఇంకా తిందామని చెప్తుంది మాతో. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Greeshmabangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుంటాము. Thank you for watching.